హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరు దసరా బుల్లోడు. ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి. మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వచ్చింది. అది ఎంచుకుంటే నేను పెట్టే స్టోరీస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఏమండి ఏమండి అని గట్టిగా పిలిచింది రజని. ఏమైంది అని అంటూ హడావుడిగా వచ్చాడు గిరిబాబు. చూడండి, ఆ చీర నాదే కదూ అని పని మనిషి సుబ్బు చీరలాగి చూపిస్తున్న రజనీని చూపించిన చీరని అది కట్టుకున్న సుబ్బుని చూసి అదిరిపడ్డాడు. దీని మొహం మండ, ఎంత చెప్పినా ఇలాగే చేసింది. ఈ చీర దానికిచ్చాను అని చెప్పేస్తుందా? కొంపతీసి కర్మకాలి ఇల్లు ఊడుస్తూ అటు ఇటు మువ్వల శబ్దంతో నడుము తిప్పుకుంటూ దాన్ని చూసి పిచ్చి చూపులు చూశాడని చెప్పేస్తుందా? ఆ పైన దానికి కాఫీ ఇచ్చి దానికి గాజు దాని గాజులు చూసే నెపంతో దానికి జాతకం చెప్పి నున్నని బుగ్గలు నిమిరాడని ఇంకా ఏవేవో చేశాడని చెప్పేస్తే ఏంటండి అయ్యగారు అని అది సిగ్గుపడిపోతే మురిసిపోయి అడిగిందని అమెరికాలో ఉన్న రజనీ చీరలు చాలా ఇచ్చేశాడు. వాడని సెల్ ఫోను, తానేసుకొని టీషర్టు, ఇంకా అది అడిగినప్పుడల్లా డబ్బులు ఇచ్చి తన కొంపకు తానే ఎసరు పెట్టుకున్నాడు. ఇప్పుడు అది అడిగినట్లు చెయ్యలేదని కక్షతో ఏం చెబుతుందో అని లోలోన గడగడా వణికిపోయాడు గిరిబాబు. ఇన్ని ఇచ్చి ఏం పొందాడు? పెళ్ళాం కన్నా తనే మంచోడు అనిపించుకోవాలని గొప్పలకి పోయాడు. అయాచితంగా పిట్టపిట్టలాడే పడుచు పిల్ల పక్కలోకి వచ్చిందనుకొని ఇల్లాలికి అన్యాయం చేసినందుకు అనుభవించాల్సిందే అని లోలోన ఏడుస్తున్న గిరిబాబుని ఓరగా చూసి, అదేంటమ్మగారు మీరే కదా మీరు అమెరికా వెళ్ళేటప్పుడు బోలెడు చీరలు ఇచ్చారు, ఒక ఏడాది అక్కను అక్కడున్నారో లేదో అన్నీ మర్చిపోయారా? మీరు ఇవ్వకపోతే నేను మీ ఇంటికే కట్టుకొని వస్తానా? నాకు లేదంటే అడుక్కుంటాను కానీ మీ బీరువాలో నుండి తీసుకుంటానా అని ఏడుపు మొహం పెడితే రజని తెల్ల మొహం వేసింది. పన్నెండు వేల రూపాయల కొత్త పట్టు చీర పని మనిషికిచ్చిందా తను? ఇంకేమిచ్చాను? దిక్కుమాలిన ఈ థైరాయిడ్ వల్ల అంత మతి మరుపు బలుపు వచ్చిందా అని అనుకొని అయోమయంగా చూస్తున్న భార్యని చూసి అమ్మయ్యా అని అనుకొని, అమ్మ దొంగ ముండా నన్ను బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టిందా అని అనుకునేసరికి అమెరికా నుండి వచ్చిన ఇల్లాలిని చూసిన ఆనందం ఎగిరిపోయింది. కూతురి పురిటికని వెళ్ళిన రజనీ లేని ఆరు నెలలు అదే వండిపెట్టింది, ఇంటి పనంతా చేసింది. కానీ తాను ఒంటరితనా తన ఒంటరితనాన్ని లోకువ కట్టి తనని వెర్రి వెధవని చేసి ఆడించింది. పోనీ ఏమైనా తన ముజ్జు ముద్దు చెల్లించిందా అంటే అది అంతంత మాత్రమే. ఆ వంకతో ప్రోగ్రాం పెట్టడం, దానికోసం ఎవరో ఒకరు రావటం, మళ్ళీ కదా మొదలకి రావటం, అది బెట్టు చేయటం, దానిని ఇంప్రెస్ చేయడానికి దానికి గిఫ్ట్స్ పట్టుకురావటం. రామ రామ, నాతి లేని బ్రహ్మచారి కోతి కన్నా ప్రమాదం అని పెద్దలు ఉత్తినే చెప్పలేదు అని అనుకుంటుంటే ముసలాడికి దసరా పండుగ అన్నట్లు దసరా బుల్లోడిలా తను చేసిన వెధవ పనులన్నీ గుర్తొచ్చాయి. అవి కళ్ళ ముందు తారట్లాడుతుంటే వణికిపోతున్న కాళ్ళతో సోఫాలో కూలబడ్డాడు. రజని అమెరికా వెళ్ళిన ఒక నెల బుద్ధిగానే ఉన్నాడు. కానీ ఆ రోజు సుబ్బు ఇల్లు తడిబట్టతో తుడుస్తూ అది చేసిన షో చూసేగా తన బుద్ధి గడ్డి తింది. పవిటి కొంగు జారిపోయిందని కూడా పట్టించుకోకుండా అది ఇల్లు తుడుస్తుంది. చీర పిక్కల పైదాకా ఎగగట్టి ఒళ్ళు దాచుకోకుండా పని చేస్తుంటే ఆగలేక, సుబ్బు బట్టలు సరిగ్గా సర్దుకో అని అన్నాడు తను. పెద్ద ఆషాఢ భూపతిలాగా తానన్న మాటలకి విరగబడి నవ్వుతూ, అదేంటోనండి మిమ్మల్ని చూస్తే నాకు ఒంటి మీద బట్ట నిలవదండి సారు అని అంది వయ్యారంగా. అంతేనా, మీ అమ్మగారు లేనప్పుడు అక్కడ పని ఎందుకు చేస్తున్నావే, మానేయ్ అని చంపుకు తింటున్నాడు మా ఆయన. మీరు హీరోలాగుంటారని అనుమానం, మనిద్దరం ఒకటైపోతామని భయం అని నవ్వుతుంటే ఒక్కసారిగా తానే హిమాలయం అయిపోయాడు గిరిబాబు. ఏదో తెలియని దురాశ పుట్టింది. ఒక రాయి వేసి చూడాలని అనిపించింది. ఆ నిజంగానా తాతనైపోతుంటే హీరో ఏంటే పిచ్చిదానా, ఈ వయసులో నేనెవరికి కావాలి అన్నాడు. అంతే, సుబ్బుకి అవకాశం దొరికిపోయింది. ఇక తనని రాసుకు పూసుకు తిరగడం, దాని ప్రతి మాట చేష్టలకి తాను దాసోహం కావటానికి ఎక్కువ రోజులు పట్టలేదు. ఒకరోజు అది తన తలకు నూనె రాస్తున్నప్పుడు తను దానితో సరసాలు ఆడుతూ ఉండగా వచ్చిన తమ ఆఫీస్ వాళ్ళు దాన్నే తన ఇల్లాలు అనుకొని మేడం అంటూ మాట్లాడితే సుబ్బు కొట్టిన ఫోజు చూసి నోటి మాటలు రాలేదు తనకి. వాళ్ళకి కాఫీలు ఇచ్చేసింది, గలగలా మాట్లాడేసింది. కొత్త బ్రాంచ్ కాబట్టి వీళ్ళెవ్వరికీ తెలీదు. అన్నిటికన్నా అవ్వా ఆ రికార్డింగ్ డ్యాన్స్ చేయటం ఏమిటో తన కర్మ కాకపోతే. ఆ రోజు స్టీరియోలో తనకిష్టమైన చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది పాట వింటుంటే అదే రంగులో అదే రంగు చీరలో వచ్చిన సుబ్బుని పట్టుకొని సరసాలు ఆడుతుంటే మనిద్దరం అలా డ్యాన్స్ చేద్దాము సారు అని అడిగింది. ఎప్పుడో తన కాలేజీలో వేసిన డ్యాన్స్ గుర్తొచ్చి చెలరేగిపోయాడు. ఉండు, నేను లుంగితో కాదు నీట్ నీట్గా తయారై వస్తానని ప్యాంటు షర్టు వేసుకొని పల్చకు పడ్డ క్రాఫ్ని స్టైల్గా దూకొని వచ్చి స్టీరియోలో పాట ఆన్ చేసి అచ్చం నాగేశ్వరరావు వాణిశ్రీలాగే తామిద్దరూ రుమాలు ఆడిస్తూ డ్యాన్స్ చేయటం, తన చేతుల్లో దాన్ని బంధించి ముద్దులాడటం, అవన్నీ ఎవరి చేత రికార్డ్ చేయించిందో అప్పుడు తెలీదు. అది వీడియో తీయించడం, అది అడ్డం పెట్టుకొని తను రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నాడు కాబట్టి ఒక ఫ్లాట్ గిఫ్ట్గా ఇమ్మని గొడవ చేస్తే ఏడ్చిపెట్టొక్క లెంపకాయ ఇచ్చాడు. దాంతో అది వెళ్ళి వాళ్ళ తమ్ముణ్ణి తీసుకొచ్చింది. ఆ వెధవకి ఫేస్బుక్ అకౌంట్ ఉందని అందులో ఈ వీడియో పెడతానని బెదిరింపులు. ఇప్పుడేమో ఇలా తానిచ్చిన చీరలు నగలు పెట్టుకొని వచ్చి రజనీకి అనుమానం కలిగించి తమ ఇంట్లో తుఫాన్ పెట్టేస్తుంది. అస్సలైన ఎంగేజ్లో కూడా ఇలాంటి కక్కుర్తి పనులు చేయలేదే అబ్బా అనుకుంటూ రజనీ లాంటి అందగత్తెని భార్యగా పొంది ఆమెతో అన్ని సౌఖ్యాలు అనుభవించి ఇంటి ఇల్లాలు లేని సమయంలో పని మనిషిపై మోజుపడటం ఎంత తప్పు. పవిత్రమైన దాంపత్యం చేసిన బెడ్రూమ్లో పని మనిషితో శృంగారం చేయటం మహా తప్పు. దానికి కానుకలిచ్చి లోపరుచుకొని దాన్ని దాని చేతిలో దొరికిన తన వయసు, హోదా, ప్రతిష్టకు ఎంత నష్టం తెచ్చుకున్నాడో అని కుళ్ళి కుళ్ళిపోయి ఏడుస్తున్న భర్తను ఏమైందండి అని కంగారు పడుతూ దగ్గరగా వచ్చిన రజనీని రెండు చేతులతో ఒడిసిపట్టి దగ్గరికి లాక్కొని, నన్ను వదిలి వెళ్ళకు, నువ్వు దూరం అయిపోతే నేను చచ్చిపోతాను అంటున్న భర్తను చూసి ఉబ్బి తబ్బిబ్బవుతూ, ఏంటండి ఇలా అయితే ఎలా ఉంటారు? నేను లేకుండా ఆరు నెలలు ఉండాలి, ఇలా అయితే నేను ఎలా వెళ్ళగలను? నాకు దిగులే, కానీ మన పిల్లకి మనం చేసుకోకపోతే ఎవరు చేస్తారు అని అంటున్న రజనీ మాటలకి మొత్తం తెలివచ్చేసింది గిరిబాబుకి. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకునే ముందు నాది చిన్న విజ్ఞప్తి. మీరు కనుక నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన నోటిఫికేషన్స్ అన్నీ మీకు నోటిఫికేషన్లోకి వచ్చేస్తాయి. స్టోరీస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? ఇంకా స్టోరీలోకి వెళ్దాము. రజనీ మాటలకి మొత్తం తెలివచ్చింది గిరిబాబుకి. రజనీ అమెరికా వెళ్ళలేదు, ఆ సుబ్బుతో తనకి ఏమీ సంబంధం లేదు అన్నది బోధపడి తాను ఇంతవరకు కల కన్నాడు అన్నది అర్థమైంది. హమ్మయ్యా అనుకొని ఈ కల రావడానికి కారణం ఇవాళ సుబ్బు ఇల్లు తడిబట్ట పెడుతూ తన వైపు చూసిన చూపులు, అది చేసిన ఎక్స్పోజింగ్ చూసి మనసు చెడి అలా సోఫాలోనే నిద్ర కొరగడం కల కాబట్టి సరిపోయింది. ఇది నిజమవకూడదు అనుకొని రజనీ, ఆ సుబ్బు ఎందుకే దండగా, నువ్వు వచ్చేదాకా ఏదో తంటాలు పడతాను, ఇంటి పనికి ఎవరైనా చా ఎవరున్నా చాలు అంటున్న భర్తని చూసి, నేను లేనప్పుడు సుబ్బు ఎందుకు వస్తుంది, పక్కింటి రత్నం గారి పనమ్మాయి నూకాలు వస్తుంది. ఏ పడుచు పిల్లని ఇంట్లో పెట్టి వెళ్ళడానికి నేనేమైనా వెర్రిదాన్నా? అత్యాశ పడకండి, ఎంతైనా మా జాగ్రత్తలు మాకుంటాయి అని అంది రజని. కొంటిగా అన్న శ్రీమతి వైపు చూసి, అవునే, విలువైన వాటిలో మొగుడు కూడా ఒకడే కదే, పోనీ నన్ను కూడా బ్యాంక్ లాకర్లో పెట్టేసి వెళ్ళరాదు అన్న గిరిబాబుని ప్రేమగా చుట్టేసింది రజని. కథ నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియచేయండి.